మరోవైపు సమీక్షలు ముగించుకుని రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల తర్వాత RTGS నుంచి నివాసానికి చేరుకున్నారు సీఎం చంద్రబాబు. పన్నెండు గంటల పాటు ఏకధాటిగా టెలికాన్ఫరెన్స్లు, సమీక్షలు, వీడియో కాన్ఫరెన్స్లతో తుఫాను ప్రభావాన్ని పర్యవేక్షించారు సీఎం. ఇంకా సచివాలయంలోనే ఉండి మోంతా తుఫానుతో నెలకొన్న పరిస్థితుల్ని సమీక్షిస్తున్నారు మంత్రి నారా లోకేష్. రాత్రంతా సచివాలయంలోనే ఉండి పర్యవేక్షించాలని మంత్రి లోకేష్ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్,
ముఖ్యమంత్రి స్వయంగా అర్ధరాత్రి వరకు ఉండి సమీక్షలు నిర్వహించడం, టెలికాన్ఫరెన్స్లు చేయడంతో పెద్ద ఎత్తున తుఫాను సహాయక చర్యల్లో అధికార యంత్రాంగం అంతా నిమగ్నమైన పరిస్థితి. తుఫాను ప్రస్తుతం తీరం తాకింది. తీరం దాటడానికి మరికొంత సమయం పట్టే నేపథ్యంలో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయం వేదికగా ఉన్న RTGS నుంచి స్వయంగా ముఖ్యమంత్రి, అలాగే కీలకమైన మంత్రులు లోకేష్, అనిత, నారాయణ లాంటి సీనియర్ మంత్రులందరూ సచివాలయంలోనే కూర్చొని మొత్తం వర్ ఎక్కడైతే వర్షం ఎక్కువగా పడే ప్రాంతాలు ఉన్నాయో లేకపోతే తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందో వాటిని అక్కడి నుంచి నేరుగా పర్యవేక్షిస్తున్నారు. అక్కడ అవసరమైన సహాయక చర్యల కోసం ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని అక్కడికి డ్రైవ్ చేసే ప్రయత్నం పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఒకవైపు, మరొకవైపు ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం తుఫాను తీరం దాటడానికి మరొక రెండు గంటలు పట్టినా దానికి ఉన్న గాలి వేగం తగ్గుతూ వస్తుంది క్రమేపీ. ప్రస్తుతం ఎనభై ఐదు కిలోమీటర్ల గాలి వేగం ఉంది. అది ఇంకా స్లోగా తగ్గుతూ వస్తున్న నేపథ్యంతో తుఫాను తీరం దాటినా కూడా పెద్దగా గాలుల ప్రభావం ఉండకపోతే ఎట్లాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవన్న అభిప్రాయంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వర్షం అయితే పెద్ద ఎత్తున కురిసే అవకాశం ఉంది. దాంతో కొన్ని చోట్ల ఫ్లాష్ floods కావచ్చు, లేకపోతే కొంత వరదలు వచ్చే అవకాశం ఉంది. సో వాటిపైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికైతే పోస్ట్ సైక్లోన్ తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ముఖ్యమంత్రి కొద్దిసేపటి క్రితమే ఆయన నివాసానికి వెళ్ళారు. అర్ధరాత్రి వరకు ఆయన సచివాలయంలోనే ఉండి ఏర్పాట్లన్నీ పర్యవేక్షించి ఆ తర్వాత రా ఇక్కడికే మిగతా మంత్రులను ఇక్కడ ఉండి పర్యవేక్షించమని చెప్పారు. ఒకవేళ అత్యవసర పరిస్థితి ఉంటే తాను అందుబాటులో ఉంటానని కూడా చెప్పారు. ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఏ సమయంలో అయినా అందుబాటులో ఉంటానని చెప్పి ముఖ్యమంత్రి చెప్పి కొద్దిసేపటి క్రితమే తన నివాసానికి వెళ్ళిన నేపథ్యం కనిపించింది. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తుఫాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఒకవేళ దాని ప్రభావం ఏ ప ఎట్లా ఉన్నప్పటికీ, ఒకవేళ తీవ్రంగా ఉన్నా ఎదుర్కోవడానికి సిద్ధమైంది. ఒకవేళ గాలి వేగం తగ్గి కొంత బలహీనపడ్డా ఎట్లాంటి ఇబ్బందులు కలగకపోయినా కూడా దాన్ని దాని అవసరమైన ఏర్పాట్లను చేసిన నేపథ్యం అయితే కనిపించింది. దాదాపుగా మూడు రోజుల నుంచి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం అంతా ఇక్కడ చేరుకుంది. ఇప్పుడే సీనియర్ అధికారులను కూడా ఆయా జిల్లాలకు పంపి మూడు రోజుల క్రితమే అక్కడికి పంపి అక్కడి నుంచి ఎవాక్యుయేషన్ కార్యక్రమాన్ని దాదాపుగా నలభై లక్షల మంది దీని ద్వారా ప్రభావితమయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో వేలాదిగా అక్కడున్న వల్నరబుల్ హౌసెస్ ఏవైతే ఉంటాయో, ఒకవేళ తుఫాను తాకిడి ఎక్కువ ఉంటే, తుఫాను ఉధృతి ఎక్కువగా ఉంటే దానివల్ల కూలిపోయే ఇల్లు ఎక్కువగా ఉంటాయి, దానివల్ల నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉన్న ఇళ్లలో వాళ్ళందరినీ ఖాళీ చేయించి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి, షెల్టర్ జోన్స్కి తీసుకురావడమే ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే ఆ పదం ఎందుకు తలనొప్పి అంటే వాళ్ళందరూ చాలామంది తమ సొంత నివాసాల నుంచి రావడం, వదిలి రావడం అంటే సాహసమే. వాళ్ళు పెద్దగా అక్కడి నుంచి రావడానికి చాలా చాలా కష్టంగా దాన్ని భావిస్తారు. కానీ ప్రభుత్వం వాళ్ళకి నచ్చ చెప్పి కొంతమందిని స్థానిక ప్రజాప్రతినిధులని రంగంలోకి దించి వాళ్ళ చేత నమ్మకాన్ని కలిగించి అక్కడి నుంచి తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంటిని వదిలేసి వస్తే ఇంట్లో ఒకవేళ ఏదైనా అత్యవసర పరిస్థితులు తలెత్తినా, లేకపోతే ఇల్లు మునిగిపోయే పరిస్థితున్నా, ఇంట్లో వస్తువులు కానీ లేకపోతే వాటికి సంబంధించిన అన్నింటినీ వదులుకొని రావడానికి అంత సాధారణంగా కూడా అంత ఈజీ అయిన కార్యక్రమం కాదు. కానీ అట్లా అని చెప్పి అక్కడే ఉంటే ప్రమాదం జరిగి ప్రాణాలకే ముప్పు వాటిల్లే పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వం ప్రాణ నష్టం జరగకూడదన్నది ప్రభుత్వ ప్రాథమిక లక్ష్యం కాబట్టి సో ఆ దిశగా వాళ్ళందరినీ మోటివేట్ చేసి తీసుకురావడం జరిగింది. ఒకవేళ ఇల్లు కూలిపోతే అవసరమైన మళ్ళీ తిరిగి ఇంటిని నిర్మిస్తామని కూడా భరోసా ఇచ్చింది. మిగతా వాళ్ళకి అవసరమైన అన్ని పంట పొలాలు మునిగి మునిగిపోతే వాటికి వాటికి సంబంధించిన నష్టపరిహారాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. సో ఇప్పుడు పోస్ట్ సైక్లోన్లో ఇవన్నీ వాటన్నిటిని చూడాల్సిన నేపథ్యం, వాటన్నిటికీ అంచనాలు వేసి ప్రభుత్వ బృందాలని స్థానికంగా పంపడం ద్వారా వాళ్ళ అది వాళ్ళ ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించి అక్కడున్న అంచనా నష్టాన్ని పూర్తి స్థాయిలో అంచనా వేసిన తర్వాత ఆ నష్టపరిహారాన్ని చెల్లించేదానికి ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్రం కూడా నిరంతరం రాష్ట్రంతో టచ్లో ఉంది. రాష్ట్రం కూడా ఎప్పటికప్పుడు ఆ నివేదికలన్నింటినీ పిఎం ఆఫీస్కి పంపే ప్రయత్నం చేస్తుంది. చాలా సూక్ష్మ స్థాయిలో చేస్తున్న మానిటరింగ్ని నిరంతరం పిఎంఓకి పంపిస్తున్న నేపథ్యంలో పిఎంఓ కూడా అవసరమైన సహకారాన్ని రాష్ట్రానికి ఇచ్చేందుకు సిద్ధమైంది. ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఈ రిలీఫ్ క్యాంప్స్కి సంబంధించిన రీహాబిలిటేషన్కి సంబంధించిన అంశాలైనా కూడా సహకరించడానికి కేంద్రం సిద్ధంగా ఉంది. ప్రధాని స్వయంగా ఫోన్ చేశారు. అలాగే అశ్విని వైష్ణవ్ కూడా స్వయంగా ముఖ్యమంత్రితో కొద్దిసేపటి క్రితం మాట్లాడి కేంద్రం నుంచి అవసరమైన సహకారాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు చెప్పారు. సో ఇంత ఈ పెద్ద ఎత్తున ఎక్సర్సైజ్ చేసిన నేపథ్యంలో ప్రస్తుతానికి తీరం దాటుతున్న క్రమంలో పెద్దగా రాష్ట్రంలో ప్రా ఇతర ప్రాంతాల్లో కూడా గాలి కానీ లేకపోతే పెద్ద వర్షాలు కానీ లేకపోవడంతో కొంత రాష్ట్ర ప్రభుత్వం ఊపిరి పీల్చుకుంది. ఆ సమాచారం తర్వాత ముఖ్యమంత్రి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్లారు. మిగతా మంత్రులు మానిటర్ చేస్తున్న నేపథ్యం అయితే ప్రస్తుతం సచివాలయంలో కనిపిస్తుంది. వెంకట్తో ఈశ్వర్, TV nine, Andhra Pradesh రాష్ట్ర సచివాలయం నుంచి.